Hello hi friends, welcome to our channel. నేను మీ KMR. So friends, ఇవాళ మీకు ఒక 150 గజాల North East కార్నర్ ప్లాట్ అయితే చూపిద్దామని వచ్చేసాను బెంగళూరు హైవే మీద. సో ఇక్కడ మీరు అబ్జర్వ్ చేయండి క్లియర్గా, మనకు సెంటర్లో కనబడుతున్నది వచ్చేసి 40 ఫీట్ల రోడ్ అనమాట. అక్కడ బెంగళూరు హైవేతో టచ్ అయింది, వెహికల్స్ వెళ్ళేది మీరు అబ్జర్వ్ చేయొచ్చు. సో ఇది వచ్చేసి మనకు జడ్చర్ల న్యూ బస్ స్టాండ్కు జస్ట్ ఒక 1-1.5 కిలోమీటర్ డిస్టెన్స్లో ఉంటుంది. అలానే పోలేపల్లి సెజ్జుకు వచ్చేసి 5 కిలోమీటర్లు. ఇక్కడ అమర్రాయ బ్యాటరీ కంపెనీ, తర్వాత దివిటిపల్లి IT park అయితే 2 కిలోమీటర్ల డిస్టెన్స్లో ఉంటుంది. ఎయిర్పోర్ట్కి వెళ్ళిపోవాలంటే 1 అవర్లో వెళ్ళిపోవచ్చు. సో ఫ్రెండ్స్, ఇక్కడైతే మనకు ఇది గ్రామ పంచాయతీ లేఅవుట్ సెంటర్లో ఉన్నది. ఇది 40 ఫీట్ల రోడ్డు. అయితే ఈ 40 ఫీట్ల రోడ్డుకు మనకు ప్లాట్ అయితే కొంచెం చెట్లు ఉన్నాయి కానీ North East కార్నర్ అనమాట. సో ఇక్కడ మీకు ఒక ఎల్లో స్టోన్ అయితే కనబడుతుంది కదా, ఆ తర్వాత ఆ ఎండ్లో ఒక స్టోన్ ఉంటుంది. ఇది మొత్తం కూడా 25 ఫీట్ల రోడ్ అనమాట. అది 25 ఫీట్ల రోడ్డు, ఇది 40 ఫీట్ల రోడ్డు. ఇక్కడ